పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల కృతజ్ఞత ప్రార్థన. ఈ ప్రార్థనలో మనం మన కుటుంబ సభ్యులతో కలిసి ఏకీభవించి ప్రార్థించుకొని పరలోకపు తండ్రి అయిన యెహోవాని మహిమపరుచుకుందాము. ప్రార్థన. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. జీవాధిపతి, కరుణామయుడా, ఆశ్చర్యకరుడా, సకల స్తోత్రములకు అర్హుడా, సమాధానకర్త, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభువా, మరి ఈ రోజు అంతటిలో మమ్మల్ని మీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి రక్షించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి తెలియజేసుకుంటున్నాము తండ్రి. ఇదిగో తండ్రి ప్రభువా, మరి ఈ రోజంతా మా వ్యాపార పనులలో, ఉద్యోగ పనులలో, చేతి పనులలో మీ కృపని, కాపుదలను, రక్షణ మాకు కలుగజేసి ఈ రోజు మొత్తం మేము క్షేమంగా గడపగలిగామంటే అది కేవలం మీ కృప మాత్రమే తండ్రి, మీ ఆశీర్వాదం మాత్రమే ప్రభువా. మా పనులన్నింటినీ ముగించుకొని మేము అనేక ప్రమాదాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు మీ దూతలను మా కావలిగా ఉంచి మమ్మల్ని రక్షించి క్షేమంగా ఇంటికి చేర్చిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, నా దేవా తండ్రి, మరి మా పనులలో మేము నిమగ్నమై ఉన్నప్పుడు మాకు తెలియకుండానే మేము అనేక ప్రమాదాల నుండి, శోధనల నుండి మమ్మల్ని మీరు రక్షించిన ప్రేమను బట్టి, కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఇదిగో దేవా, పనుల నిమిత్తం బయటకు వెళ్ళి మరలా మేము క్షేమంగా ఇంటికి చేరుకోగలిగామంటే అది కేవలం మీ కృప మాత్రమే తండ్రి. మా నీతి కాదు, మా భక్తి కాదు, మా శక్తియుక్తులు ఏవి కావు దేవా. కేవలం మీ కృపలో మాత్రమే మా క్షేమం కలదు తండ్రి. కేవలం మీ కృపలో మాత్రమే మాకు రక్షణ కలదు తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, ఇంకెవరైతే బిడ్డలు తమ తమ పనుల నిమిత్తము, జీవనోపాధి నిమిత్తము బయటకు వెళ్ళి ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని అందరినీ క్షేమంగా మీరు నియమించిన గృహాలకు చేర్చి వారి కుటుంబాలతో కలిసి మిమ్మల్ని స్తుతించుకొని మహిమపరుచుకునే మహాభాగ్యాన్ని వారికి ఇవ్వండి తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఎవరెవరైతే బిడ్డలు దూరపు ప్రయాణాలు చేయుచున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రయాణం అంతట్లో మీ కృపను, మీ రక్షణను వారికి తోడుగా ఉంచి వారి వారి గమ్యాలకు వారు క్షేమంగా చేరుకున్నట్టుకు సహాయం చేసి ఆశీర్వదించి నడిపించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తమ తమ విధులను నిర్వర్తించడానికి వెళ్తున్న ప్రభుత్వ ఉద్యోగులను, ప్రైవేటు ఉద్యోగులను, పోలీసులను, సైనికులను, వైద్యశాఖ వారిని, పారిశుద్ధ్య కార్మికులను, సమస్త జనులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రత్యేకంగా రైతులను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి నడిపించండి తండ్రి. వారందరూ తమ విధులను నిర్వర్తించే క్రమంలో వారికి మీ కృపను, మీ రక్షణను తోడుగా ఉంచి నడపండి తండ్రి. మీ క్షేమాన్ని వారికి అందించండి ప్రభువ. ఇదిగో ప్రభువ, తమ బాధ్యతలను, విధులను వారు మీకు మహిమకరంగా జరుపుకునే శక్తి సామర్థ్యాలను వారికి కలగజేయండి తండ్రి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. వారి మీ కృపలో వారిని భద్రపరిచి వారి కుటుంబాలను కట్టండి ప్రభువ. ఇదిగో ప్రభువ, మరి ఈ రాత్రికాల సమయంలో దీనులను, ఏ ఆదరణ ఆశ్రయం లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకొని వారికి కావాల్సిన ఆదరణని, ఆశ్రయాన్ని, అన్నపానీయాలను వారికి అందించి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువ, మరి ఈ రాత్రికాల సమయంలో మేము అందరం మా కుటుంబాలతో కలిసి మిమ్మల్ని స్తుతించుకొని, మహిమపరుచుకొని, ఘనపరుచుకునే మహాభాగ్యాన్ని మీరు మాకు కలగజేసినందుకే మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ విధంగానే మమ్మల్ని అనుదినం మీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి మిమ్మల్ని స్తుతించుకునే వారిగా మేము ఉండుటకు కృప చూపించి ఆశీర్వదించి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఎవరైతే బిడ్డలు ఏ ఏ కారణాలతో ఈరోజు పరమపదించి పరలోకయాత్ర చేపట్టి ఉన్నారో వారి ఆత్మలన్నింటికీ శాంతిని, సమాధానం, నెమ్మదిని కలుగజేసి, అట్టి ఆత్మలను కోల్పోయిన కుటుంబాలకు కావాల్సినటువంటి ఆదరణని, ఓదార్పుని, ధైర్యాన్ని కలుగజేసి, అట్టి ఆత్మల విషయంలో మీ చిత్తము నెరవేర్చి మీ ప్రణాళికలను అమలుపరచండి తండ్రి. ఇదిగో తండ్రి, మరి ఎవరైతే నూతన శిష్యులు ఈ లోకంలో నూతనంగా జన్మిస్తున్నారో వారందరూ మిమ్మల్ని నిజదేవుడుగా తెలుసుకొని మిమ్మల్ని మహిమపరిచేవారిగా, ఘనపరిచేవారిగా, మీ చిత్తం నెరవేర్చేవారిగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మీకు ప్రయోజనకరమైన వ్యక్తులుగా, మీ ఆశీర్వాదానికి పాత్రలుగా వారు ఉండుటకు సహాయం చేసి ఆశీర్వదించండి తండ్రి. ప్రభువా తండ్రి, మరి ఈ రాత్రికాల సమయంలో కృతజ్ఞత ప్రార్థనలో మేము పేర్కొన్న ప్రతి విషయాన్ని, ప్రతి విజ్ఞాపనని మీ పాదాల చెంత చేర్చుకోండి తండ్రి. మా కృతజ్ఞతాస్తుతులని, స్తోత్రములని, వందనాలని మీరు మీ పాదాల చెంత చేర్చుకొని మమ్మల్ని ఆశీర్వదించి నడిపించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
Yeah.